ముస్లిం ఐక్య వేదిక, ముస్లిం ప్రజా సంఘాలు, ముస్లిం ఉలమాలు, ముస్లిం యువత ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఆపరేషన్ సింధూర్కు బాసటగా, భారతదేశ సైన్యానికి బాసటగా, భారత ప్రభుత్వానికి బాసటగా మనమందరము భారతీయులము. నలభై కోట్ల ముస్లింలు ప్రస్తుత సెన్సెక్స్ ప్రకారం ఉన్నారు. ఆ నలభై కోట్ల మంది ముస్లింలు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మాతృభూమి భారతదేశం కోసం తమ ప్రాణాలు పణంగా పెట్టి దేశాన్ని రక్షించటానికి ఖచ్చితంగా తమ ప్రాణాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, దేశాన్ని ప్రేమించటం ఇస్లాం విశ్వాసంలో భాగము. ఎట్టి పరిస్థితుల్లోనూ దేశాన్ని ప్రేమించాలి. మనం భారతదేశంలో ఉన్నాము, భారతీయ ముస్లింలము. మా భారతదేశం వైపు కన్నెత్తి చూస్తే పాకిస్తాన్ అయినా, యాభై రెండు ఇస్లామిక్ దేశాలైనా మా దేశం వైపు కన్నెత్తి చూస్తే వాళ్ళందరూ మా శత్రువులే. అవసరమైతే ఖచ్చితంగా మేము, మా ప్రభుత్వము ఆమోదిస్తే ఆయుధాలతో సైన్యానికి బాసటగా సైన్యం ముందు వరుసలో నిలబడి ఆ పాకిస్తాన్తో యుద్ధం చేయటానికి సిద్ధంగా ఉన్నాం. మరి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారన్నారు, నిరాయుధులపై, పసిపిల్లలపై, వృద్ధులపై, మహిళలపై, చెట్లపై, నీటి ఊటలపై ఎట్టి పరిస్థితుల్లోనూ యుద్ధంలో దాడి చేయకూడదు అని. పాకిస్తాన్ దుర్మార్గులు అత్యంత హేయంగా, అవమానకరంగా టూరిస్టుల మీద దాడి చేశారు. మేము ఎక్కడైనా పోతే మా తల్లియో, మా భార్యయో, మా ఆడబిడ్డలపై ఎవరైనా కన్నెత్తి చూస్తే ఎంతగా మేము బాధపడతామో, ఎంతగా కోపంతో ఊగిపోతామో.